Allu Arjun రంగంలోకి దిగాడు. హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న కొత్త చిత్రం డీజే దువ్వాడ జగన్నాథం కోసం శుక్రవారమే సెట్లోకి అడుగుపెట్టాడు. ఈ రోజు కోసమే ఎదురు చూశానని, సుదీర్ఘ విరామం తర్వాత మళ్లీ సెట్లోకి అడుగుపెట్టడం బాగుందని Allu Arjun ట్విట్టర్లో తన ఆనందాన్ని వ్యక్తం చేశారు. సరైనోడు తర్వాత బన్నీ కెమెరా ముందుకు రాలేదు. కుటుంబంతో గడుపుతూ కొత్త కథలను వింటూ గడిపారు. కొంతకాలం కిందటే డీజేకి పచ్చజెండా ఊపారు Allu Arjun. పూజా హెగ్డే జంటగా దిల్ రాజు నిర్మిస్తున్న ఈ సినిమా చిత్రీకరణ ఇటీవలే ప్రారంభమైంది. అయితే Allu Arjun శుక్రవారం నుంచి చిత్రీకరణ మొదలుపెట్టారు. ఈ సినిమాలోని పాత్ర కోసం ఆయన ప్రత్యేకంగా సన్నద్ధమైనట్టు తెలిసింది. రెండు కోణాల్లో సాగే ఆ పాత్ర కోసం శారీరకంగా కసరత్తులు చేయడంతో పాటు హావభావాల విషయంలో ప్రత్యేకంగా శిక్షణ తీసుకున్నట్టు తెలిసింది. ఆర్యా చూసినప్పటి నుంచి Allu Arjun తో సినిమా చేయాలనేది నా కల, ఆ రోజు వచ్చింది అని హరీష్ శంకర్ ట్విట్టర్ ద్వారా వెల్లడించారు. ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. ఇదిలా ఉంటే ఒక పక్క నుంచి బన్నీ భయపడ్డాడా, అది ఆ ఇద్దరికా, ఎవరా ఇద్దరు, ఏమా కథ అనుకుంటున్నారా? Then read the story. April బన్నీకి బాగా కలిసొచ్చే నెల. రీసెంట్ బ్లాక్ బస్టర్స్ అన్ని ఏప్రిల్లో వచ్చినవే. దీంతో తాను చేస్తున్న దువ్వాడ జగన్నాథం కూడా ఏప్రిల్లోనే రిలీజ్ చేయాలని ప్లాన్ చేశారు హరీష్ శంకర్. డైరెక్ట్ చేస్తున్న ఈ మూవీ ప్రస్తుతం వేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. అందుకే కలిసొచ్చిన ఏప్రిల్లో విడుదల చేయాలనుకున్నారు. కానీ ఇప్పుడు బన్నీకి భారీ షాక్ ఇవ్వబోతున్నారు రాజమౌళి, Prabhas అండ్ Mahesh Babu. Allu Arjun ఏప్రిల్లోకి ఎంటర్ కాకుండా చేస్తున్నారు ఇద్దరు వారే Mahesh Babu అండ్ రాజమౌళి. ఎస్, బన్నీ ఏప్రిల్లో విడుదల చేయాలనుకున్న దువ్వాడ జగన్నాథం ఇప్పుడు ఇద్దరి సినిమాలకు అడ్డుగా నిలవబోతున్నాయి. ప్రస్తుతం Mahesh Babu మురుగదాస్ కాంబినేషన్లో రాబోతున్న మూవీని ఏప్రిల్ 14న విడుదల చేయబోతున్నారు. అంటే ఆ వారం అంతా మహేష్ దే హవా అవుతుంది. సినిమా హిట్ అనిపించుకుంటే అది మరో వారం కంటిన్యూ అవుతుంది. ఇక ఆ వెంటనే Rajamouli prestigious movie Baahubali the conclusion April 28న విడుదల కాబోతోంది. మరి ఏప్రిల్ ఫస్ట్ వీక్ ఉంది కదా అనుకుంటున్నారు కదా, కానీ అక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ఏప్రిల్ ఫస్ట్ వీక్ పవన్ కళ్యాణ్ సొంతం చేసుకున్నాడు. కాటమరాయుడు మార్చి చివరి వారంలో విడుదల కాబోతోంది. అంటే రాయుడు హవా అంతా ఏప్రిల్లోనే కదా. మరి హీరోలకు భయపడి బన్నీ నెక్స్ట్ మంత్కి వెళ్తాడా, సెంటిమెంట్ కోసం ఏప్రిల్లోనే ఏదో ఒక డేట్ ఫిక్స్ అవుతాడా అనేది చూడాలి.